Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో KFC స్టైల్లో చికెన్ పాప్కార్న్ చూపిస్తున్నాను. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో ఉన్న మసాలాలతోనే చాలా టేస్టీగా క్రిస్పీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చేయడం కూడా చాలా ఈజీ. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ ముక్కలను కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని ఒక స్పూన్ వెనిగర్ యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర వెనిగర్ కనుక లేకపోతే ఒక అరచెక్క నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఇందులోని ఒక స్పూన్ సోయా సాస్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత KFC స్టైల్లో టేస్ట్ కోసం ఒక చిటికేడంతా టేస్టింగ్ సాల్ట్ యాడ్ చేసుకోండి. అప్పుడే పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది. ఆ తర్వాత ఒక 3 స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 4 నుంచి 5 గంటల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడే జ్యూసీగా టెండర్గా వస్తుంది. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు మైదా, ఒక కప్పు మైదాకి ఒక హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. అంటే ఒక కప్పు మైదాకి సగం వేసుకుంటే సరిపోతుంది కార్న్ఫ్లోర్ని. అలాగే ఒక పావు టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, ఆ తర్వాత ఒక half teaspoon baking powder add చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇందులో నుంచి ఒక సగం పిండిని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈ మిగతా సగం ప్లేట్లో పెట్టేసుకోండి. ఆ తర్వాత చూడండి, ఒక 5 గంటల తర్వాత చికెన్ తీసుకున్నాను. చికెన్ కూడా వెంటనే ఫ్రిడ్జ్లో నుంచి వెంటనే కాకుండా ఒక 10 నిమిషాల ముందే తీసి పెట్టుకోండి. తీసి పెట్టుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని చికెన్ ముక్కని చేత్తో కాకుండా ఇలా స్పూన్తో తీసుకుని పిండిలో డిప్ చేసుకోండి. అప్పుడే గడ్డలు కట్టకుండా ఉంటుంది పిండి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత పిండిలో నుంచి బాగా మసాజ్ చేసుకోవాలి ముక్కకి. అప్పుడే లోపల వరకు కూడా మైదా వెళ్ళిపోయి క్రిస్పీగా వస్తుంది. సో ఈ విధంగా ఒక్కొక్క ముక్కను వేసుకుంటూ బాగా మసాజ్ చేసుకుంటూ తీసుకోవాలి. చిన్న ముక్కలైనా సరే ఇలా మసాజ్ చేసేపటికి పెద్ద ముక్కలుగా కనిపిస్తాయండి. సో ఈ విధంగా నేను తీసుకున్న పిండికి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా ఒక కోటింగ్ చేసుకున్న తర్వాత కొంచెం మిగిలింది కదా, ఆ పిండిని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా బౌల్లో, ఆ పిండిని అదే ప్లేట్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత రెండో రౌండ్ కూడా కోటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మసాజ్ చేయకూడదండి, జస్ట్ ఇలా పొడి పిండిలో డిప్ చేసేసి ఎక్స్ట్రా పిండిని ఇలా దులిపేసి ఒక ప్లేట్లో తీసుకోవాలి. సో ఈ విధంగా అన్నిటిని కూడా డిప్ చేసి ఈ విధంగా దులిపేసేసి ఎన్ని ముక్కలు కావాలో దాన్ని బట్టి ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోండి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మరీ దగ్గర దగ్గరగా కాకుండా కొంచెం ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వెంటనే గరిటె పెట్టొద్దు, ఒక నిమిషం తర్వాత కలుపుకోండి, లేదంటే మనం పట్టించిన కోటింగ్ అంతా కూడా పోతుంది. సో ఈ విధంగా 1 or 2 minutes తర్వాత కంటిన్యూస్గా కలుపుకుంటూ ఎక్కడ కూడా మాడిపోకుండా మంచి కలర్లోకి వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా బబుల్స్ అనేవి తగ్గిపోయిందంటే క్రిస్పీగా అయినట్టు ఇవి. సో ఈ విధంగా మంచి కలర్లోకి టర్న్ అయ్యి క్రిస్పీగా అయిన తర్వాత ఇప్పుడు వీటిని మరో జాలి గంటలోకి తీసుకోండి. ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా పోతుంది. సో ఈ విధంగా అన్నిటిని కూడా తీసుకున్న తర్వాత మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా తక్కువ ఆయిల్తోనే ఫ్రై చేసుకోవచ్చు, చాలా ఎక్కువ ఆయిల్ కూడా ఎక్కువ ఆయిల్ అనేది తీసుకోదు ఇది. సో ఈ విధంగా అన్నిటిని కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుని టమాటో కెచప్తో సర్వ్ చేసుకుని తినండి. క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.